వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల మిధున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మిధున రాశి వారికి మార్చ్ చాలా ఊరటనిచ్చేటువంటి మాసంగా చెప్పవచ్చును. కారణం ఏంటి అంటే ఈ మాసంలోనే అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోతుంది. అలాగే రవి బలం దాదాపుగా నాలుగు నెలల తర్వాత రవి యొక్క బలం వచ్చేటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పుకోవచ్చును. అయితే రవి యొక్క బలం వస్తే ఏంటండి, నాలుగు నెలలుగా మిధున రాశి వారికి లేనివి ఏంటి అంటే మానసిక ప్రశాంతత. ఎంత డబ్బు వస్తున్నా ఏదో ఒక తెలియనటువంటి లోటు, కావలసింది దక్కలేదే అనేటువంటి అసంతృప్తి, నీరసం, నిస్సత్తువ, లోన్లీనెస్ అంటారు. ఎవరితోనో మాట్లాడకుండా ఏకాంతంగా కాలాన్ని గడుపుతూ ఉండేటువంటి పరిస్థితులు, ఇటువంటివన్నీ కూడా గత నాలుగు నెలలుగా మిధున రాశి వారికి ఉన్నాయి. మరీ ముఖ్యంగా తండ్రి తరఫు బంధువులు కానీ, తండ్రి కానీ, లేదా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు లేదా వ్యాపారాలకి సంబంధించినటువంటి ఇబ్బందులతోటి నాలుగు నెలలు కూడా కొంత ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. ఈ మాసంలో రవి యొక్క బలం పద్నాలుగవ తారీఖు నాడు దశమ కేంద్రంలో రవి యొక్క సంచారం అనేటువంటిది ప్రారంభమవుతుంది. కాబట్టి దిగ్బలయుక్తుడైనటువంటి రవిగ్రహం ఇప్పటికే దశమంలో యోగిస్తూ ఉన్నటువంటి రాహువుతోటి సంచారాన్ని చేస్తారు. అక్కడికి యోగించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరుగుతుంది. గురుబలం ఉన్నది, రాహుబలం ఉన్నది, రవి బలం ఉన్నది. అలాగే ఈ మాసంలోనే శుక్రబుధులు కూడా చాలా అనుకూలంగా ఉంటారు. దానితో పాటు చంద్రబలం వెరసి ఐదు నుండి ఆరు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ మాసంలో మిధున రాశి వారికి రానున్నాయి. దీనివల్ల దీర్ఘకాలికంగా పడుతూ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు మొదలుకొని ఉద్యోగపరమైన, వ్యాపారపరమైనటువంటి చికాకులు, ప్రభుత్వపరమైనటువంటి చికాకులు, లేదా అసలు ఒక పదవి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అది వస్తుందా రాదా అనేటువంటి సందిగ్ధత, ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో వీటన్నిటి నుండి బయటపడడానికి అవకాశం, అన్నిటిలోనూ కూడా మంచి ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితుల్ని ఈ గ్రహస్థితి కల్పిస్తూ ఉన్నది. ప్రత్యేకించి మార్చి పద్నాలుగు నుండి రవి బలం పెరుగుతూ ఉంటే మార్చి పదిహేనవ తారీఖు నాడు కుజుని యొక్క మార్పు ద్వారా అష్టమ కుజుని యొక్క దోషం కూడా తొలగిపోతుంది. ఎప్పుడైతే అష్టమ కుజుడి దోషం తొలగిపోయిందో స్థాననాశం రుణచ్ఛేదం అష్టమస్తే ధరాసుతే అన్నది శాస్త్రం. స్థానచలనానికి సంబంధించినటువంటి భయం తొలగిపోతుంది. అలాగే రుణబాధలకి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. శత్రువులకి సంబంధించినటువంటి దోషాలు తొలగిపోతాయి. భూపరమైనటువంటి లావాదేవీల్లో ఇబ్బందులు, జాప్యము ఇవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక అతి కోపము అనేటువంటి దాని నుండి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఈ మార్చి నెలలో చాలా అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు. అయితే ఇవన్నీ కూడా పద్నాలుగవ తారీఖు నుండి అందుబాటులోకి వస్తాయి. మరి ఒకటి నుండి పద్నాలుగు వరకు ఏంటంటే పరిస్థితులు అంటే ఇది కొంత మిశ్రమంగా ఉంటుంది. ఈ మాసంలో గురుబలం, రాహుబలం, శుక్రబుధుల యొక్క బలం పద్నాలుగు రోజులు ఉన్నప్పటికీ మార్చి పదిహేను లగాయతు మాత్రమే ఈ బలాలన్నీ కూడా ఎక్కువ స్థాయిలో అందుబాటులోకి వస్తాయి. అందువల్ల మొదటి రెండు వారాలు కూడా సాధారణమైన పరిస్థితే ఉంటుంది. కానీ గత నెలతో పోల్చుకుంటే ఈ నెల చాలా బెటర్గా ఉంటుంది. అనగా గతంలో కోల్పోయినటువంటి అవకాశాలను తిరిగి పొందుతూ ఉండడము, లేదా కొత్త అవకాశాలు అనుకోకుండా చేతికి రావడము, తద్వారా జీవితంలో కొంత ఎదుగుదల సంప్రాప్తించడము, అలాగే సమాజంలో ఉన్నత స్థాయి వర్గం ప్రజల యొక్క అండదండలు, వారి యొక్క ఆశీర్వాదము, వారి యొక్క మిత్రత్వము ఇవన్నీ కూడా లభించడము, మరి ముఖ్యంగా శత్రువులు తగ్గుముఖం పట్టడం, ఎవరి వలనైతే మీకు చెడు జరుగుతుందని భయపడుతూ ఉన్నారో ఆ వ్యక్తులు మీ నుండి దూరంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు. ఇక సంతానానికి సంబంధించినటువంటి పురోగతి, అలాగే సంతానం కలగడం అనేటువంటిది కూడా ఈ మాసంలో చూడవచ్చును. విదేశాలకి వెళ్ళాలి, విదేశాల్లో చదువుకోవాలి లేదా ఉద్యోగం చేయాలి అనేటువంటి ఆకాంక్ష ఎవరికి ఉన్నదో, యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నది శాస్త్రం. లాభస్థానమందు ఉన్నటువంటి గ్రహ సంపత్తి బలీయంగా ఉన్నటువంటి కారణం చేత అటు విదేశీ విదేశానికి సంబంధించిన విషయాలు, అలాగే స్వదేశంలోనే యజనకీర్తి గృహ కాంచనాది విషయాలు, అనగా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగడం, ఇప్పటివరకు కష్టపడినటువంటి దానికి ప్రతిఫలం దక్కడం, ఇళ్ళు స్థలాలు పొలాలు అమ్మకాలు కొనుగోలు చక్కగా జరుగుతూ ఉండడం, మీరు చేసేటువంటి వ్యాపారం అభివృద్ధిలో ఉండడం, బంగారాన్ని కొనుగోలు చేయడం, తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని విడిపించుకుంటూ రావడం, బంధువులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నిలబెట్టుకుంటూ రావడం, కోల్పోయిన ఉద్యోగాన్ని తిరిగి సంపాదించడం, ఉన్నటువంటి ఉద్యోగంలో ఎదుగుదల, ఇవన్నీ కూడా ఈ మాసంలో మీరు చేయగలుగుతారు. ఆ చేయడానికి కావలసినటువంటి అదృష్టాన్ని, శక్తిని, మేధస్సుని వీటన్నిటినీ కూడా ఈ గ్రహ సంపత్తి మీకు ఇవ్వబోతూ ఉన్నది. కాబట్టి మిధున రాశి వారికి ఇది అత్యంత శుభకాలంగా మార్చి నెలలో చెప్పవచ్చును. ఎందుకంటే గురుబలం మళ్ళీ ఈ నెల వచ్చే నెల తప్పితే తర్వాత నుండి ఉండదు. ఆ ఉండకపోగా మిగతా గ్రహాలు కూడా కొంత మారుతూ ఉన్నాయి కాబట్టి ఆ వెళ్ళిపోయే ముందు ఆ గ్రహాలు ఇచ్చేటువంటి స్థితిగతులన్నీ కూడా మనం ఈ మాసంలో చూడవచ్చు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలని మిధున రాశి వారు సంప్రాప్తం చేసుకోవాలి అంటే చక్కగా ఈ రాశివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయంలో సర్పసూక్తంతో అభిషేకాదులు జరిపించుకుంటూ ఉండడం ద్వారా కూడా ఈ మాసంలో మరింత శుభ ఫలితాలను పొందగలుగుతారు. మిధున రాశి వారు షష్ఠి తిథి రోజున కానీ మంగళవారం రోజున కానీ ఎవరికైనా అన్నదానం చేస్తే ఈ మాసంలో చాలా మంచి ఫలితాలను పొందగలుగుతారు. అంతేకాక ఎర్రటి పళ్ళు దానం చేయడము, ముత్తైదువులకి పసుపు కుంకుమ ఎర్రటి పళ్ళు ఇస్తూ ఉండడము, అంతేకాక ఆవులకి ఉలవల్ని ఉడకేసి పెడుతూ ఉండడం లాంటివి చేసినా కూడా ఈ మాసంలో చాలా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అంతేకాక ఈ మాసంలో చేసేటువంటి సుబ్రహ్మణ్యారాధన, సర్పసూక్తాభిషేకం ఇందాక చెప్పుకున్నట్టు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చి అత్యంత శుభ ఫలితాల యొక్క స్థాయిని పెంచేయడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.